Welcome to Moracles, the land of magical stories that teach us kindness, honesty, and courage.
Hi, friends! Don't forget to like, share, and subscribe to Moracles, Tiny Morals, Mighty Miracles.
ఈరోజు మనం చూసే మోరల్ స్టోరీ చిన్న చింటూ పెద్ద తూఫాన్. ఒకప్పుడు ఒక పచ్చని సుందరమైన అడవిలో చింటూ అనే చిన్న ఉడత ఉండేది. చిన్న కళ్ళు, పొడవైన తోక, ఎంత ముద్దుగా ఉంటుందో! ప్రతిరోజూ చింటూ చెట్లమీద ఎగిరి ఆడుతూ, గింజలు సేకరించి స్నేహితులతో నవ్వుతూ గడిపేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆకాశం నల్లని మబ్బులతో కప్పుకుపోయింది. గాలి చాలా బలంగా వీస్తుంది. చెట్లకి ఉన్న ఆకులు, కొమ్మలు గాలికి తెగిపడుతున్నాయి. పెద్ద తుఫాను వస్తుందని అన్ని జంతువులలో భయం మొదలయింది. మొదటి చినుకులు పడగానే జింకలు మెల్లగా అడవిలోని గోపురాల వంటి గుహలలోకి పరుగులు తీశాయి. కుందేళ్లు పరుగులు తీస్తూ వాటి తొర్రల్లోకి వెళ్ళిపోయాయి. పక్షులు తుఫాన్కి భయపడి వాటి గూళ్లకి చేరాయి. మన చింటూ కూడా తన బుర్రలోకి చేరాడు. తుఫాన్ బలంగా వీచింది. చెట్లు వంగి వణికాయి. మెరుపులు చిమ్మాయి. చింటూ ఒక పెద్ద చెట్టు వేరుల కింద దాక్కున్నాడు. అప్పుడే చింటూ ఒక చిన్న పక్షి అరుపు విన్నాడు. తుఫాన్ మధ్యలో ఆ చిన్న పాప పక్షి సహాయం కోసం అరుస్తుంది. ఒక చెట్టు కొమ్మపై చిన్న పక్షి చిక్కుకుంది. వానలో తడిసి రెక్కలు ఎగరలేని స్థితిలో ఉంది. జంతువులందరూ ఆ పక్షిని చూసి భయపడ్డారు. తుఫాన్లో ఎవరూ బయటకు రాలేకపోయారు. కాని చింటూ మాత్రం ఎంత కష్టమైనా సరే ఆ పక్షిని రక్షించాలి అని నిర్ణయించుకున్నాడు. తడిసి ముద్దైన చెట్టుపైకి చింటూ ఎక్కడం ప్రారంభించాడు. ప్రతి అడుగులో జారిపడే ప్రమాదముంది. గాలి బలంగా వీచినా చింటూ ఆగలేదు. తన చిన్న గుండెతో పెద్ద ధైర్యం చూపించాడు. చివరికి అతడు పక్షి దగ్గరికి చేరాడు. భయపడకు చిన్నా, నేనున్నాను అని చింటూ నెమ్మదిగా అన్నాడు. చింటూ ఒక పెద్ద ఆకుతో ఆ పక్షిని కప్పి తన చేతుల్లో ముద్దుగా పట్టుకున్నాడు. ఇప్పుడు చింటూ కిందకు దిగాలి. కాని కొమ్మలు తడిగా ఉన్నాయి. ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. అప్పుడే చింటూ కాలు జారింది. పక్షిని పట్టుకుని కిందకు పడిపోతూ తుఫాను మధ్యలో తేలిపోయాడు. చింటూ గాలి మధ్యలో తేలిపోయాడు. చేతిలో చిన్న పక్షిని గట్టిగా పట్టుకున్నాడు. తుఫాన్ అతనిని తిప్పేస్తోంది. అప్పుడే ఆకాశం చీల్చుకుని ఒక మహాపక్షి ప్రత్యక్షమైంది. గరుడు తుఫానును ఎదుర్కొంటూ వేగంగా దిగాడు.
గరుడు తన రెక్కలు మూసుకుని వేగంగా కిందకు దూకాడు. అతని కళ్ళు చింటూ మీదే ఉన్నాయి. అద్భుతం! గరుడు చింటూని గాలిలో పట్టుకున్నాడు. పక్షి ఇంకా అతని చేతిలో సురక్షితంగా ఉంది. చింటూ ఊపిరి పీల్చుకున్నాడు. చిన్న పక్షి కళ్ళు తెరిచి అతనిని చూసి మృదువుగా నవ్వింది. నీ ధైర్యం గొప్పది చిన్నా అని గరుడు అన్నాడు. చింటూ సిగ్గుతో నవ్వాడు. ఆకాశం నీలమై అడవి కొత్త కాంతితో మెరుస్తోంది. వర్షం తరువాత ప్రశాంతత తిరిగి వచ్చింది. గరుడు నెమ్మదిగా దిగాడు. చింటూ జాగ్రత్తగా కిందకి దిగి పక్షిని సురక్షితంగా ఉంచాడు. సాహసం నీలో ఉంది, దాన్ని ఎప్పటికీ మర్చిపోకు అని గరుడు చింటూతో అన్నాడు. ఆ తర్వాత ఆకాశంలోకి ఎగిరిపోయాడు. చింటూ ఆనందంతో గరుడవైపు చూశాడు. తన కృషి ఫలించింది, ఆనందంగా ఉన్నాడు. పక్షి చింటూ తలపై కూర్చుని ప్రేమగా చిలకరించింది. ధన్యవాదాలు చెప్పినట్టు అనిపించింది. ఆ పక్షి తల్లిదండ్రులు వచ్చారు. తమ పిల్లను సురక్షితంగా చూసి ఆనందంతో చిలకరించారు. ఆకాశంలో గరుడు మళ్ళీ కనిపించాడు. అతని రెక్కలు సూర్యకాంతిలో మెరుస్తున్నాయి. నువ్వు నిజమైన హీరోవు చింటూ అని గరుడు కిందకు చూస్తూ చిరునవ్వు చిందించాడు. ఈ కథలోని నీతి: చిన్న గుండె అయినా పెద్ద ధైర్యం చూపగలదు. ప్రేమ, దయ ఉంటే ఏ తుఫాన్నైనా జయించవచ్చు.
Thank you for watching. We hope you liked the story. Don't forget to like, share, and subscribe. See you soon. Bye-bye.